పంచాయతీ ఎన్నికలలో విజయం కోసం గుంటూరుపల్లి ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థి గుండెబోయిన ఓదెలు యాదవ్ విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. సింగరేణి సంస్థలో రిటైర్మెంట్ పొందిన గుండెబోయిన ఓదెలు యాదవ్ ప్రస్తుతం గ్రామంలో వ్యవసాయం చేస్తున్నాడు. అవకాశం కలిసి రావడంతో ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో గుంటూరుపల్లి గ్రామం నుండి ఉంగరం గుర్తుపై ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థిగా పంచాయతీ ఎన్నికల బరిలో నిలిచారు. గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శిస్తూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను ఆశీర్వదించాలని విస్తృత ప్రచారం నిర్వహిస్తూ వచ్చారు. గ్రామంలోని ప్రతి సమస్యను పరిష్కరించడంతో పాటు అభివృద్ధిలో గుంటూరుపల్లిని అగ్రగామిగా నిలపడమే తన ఉద్దేశమని ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. విస్తృతంగా ఓదెలు యాదవ్ నిర్వహించిన ప్రచారానికి గ్రామస్తుల నుండి కూడా అపూర్వ స్పందన లభిస్తుంది. ఉంగరం గుర్తుపై ఓటు వేసి విద్యావంతులమైన తమను ఆదరిస్తే ప్రజలు ఆశించిన దానికంటే మించిన అభివృద్ధిని సాధించి చూపిస్తామని గుండెబోయిన ఓదెలు యాదవ్, లక్ష్మీ యాదవ్ హామీ ఇచ్చారు.
గుంటూరుపల్లి ప్రజానీకానికి నా యొక్క నమస్కారములు.
గుంటూరుపల్లె
నేను గుంటూరుపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. నేను సింగరేణి కార్మికునిగా రిటైర్మెంట్ అయినాను. నాకు ప్రజాసేవ చేయాలన్నది ఆలోచన వచ్చింది. మీరందరూ అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తే మీ ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉంటూ మీకు ప్రజాసేవ చేయడానికి ఎల్లవేళలా కృషి చేస్తానని మాటిస్తున్నాను. యువత పెడదారి పట్టకుండా వారికి సరైన ఉపాధి కల్పించడానికి నా సహాయశక్తులా కృషి చేస్తాను. రైతులకు, మహిళలకు అందరికీ నేను ఒక అన్నలాగా, తమ్ముళ్ళలాగా వారికి సేవ చేస్తానని, మౌలిక వసతులు గ్రామంలో ఉన్న ఏ సమస్య అయినా కూడా నేను ముందుండి పరిష్కారం చేస్తానని నా యొక్క విజ్ఞప్తి. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గుంటూరు ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని గుండెబోయిన ఓదెలు అనే గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకే ఓటేయగలరని నా యొక్క మనవి.
గ్రామ ప్రజలకు నమస్కారం అండి. గుండెబోయిన ఓదెలు అనే వ్యక్తి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మా ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యంత మెజారిటీగా గెలిపించాలని మనవి చేస్తున్నాను. మేము గెలిచినట్టు అయిందంటే మీ అందరికీ ఎన్నో పనులు చేసి పెడతామని నేను హామీ ఇస్తున్నాను. యువతకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, భర్త లేని మహిళలకు పెన్షన్ కానీ, వృద్ధులకు కానీ, మన కుంటి గుడ్డి వాళ్ళకు కానీ ఎవరికి పెన్షన్ వస్తలేదని మాకు తెలిసింది. వాళ్ళందరికీ మేము గెలిచినట్టు అయిందంటే మా సహకారం ఎల్లవేళలా మేము సాయం చేస్తామని, ఒకవేళ ప్రభుత్వం నుండి అందకున్నా మా ఓన్గా సాయం చేసే శక్తి మాకుంది, మేము చేస్తామని మనవి చేస్తున్నాను. మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యంత మెజార్టీతో గుండెబోయిన ఓదెలు గారిని గెలిపించండి. ఉంగరం గుర్తుకే మన ఓటు.